Hello, can you hear me? Friends, good evening. How is the lighting? I'm checking. I have a low battery. ఇప్పుడే మీటింగ్లన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ హోటల్కి వచ్చేసాను. నిన్న ఈరోజు ఢిల్లీ నుంచి, బహుశా మీరు న్యూస్లో ఉంటారు, ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి కాన్ఫిడెన్షియల్ మీటింగు జరుగుతున్నాయి కనుక మీకు నేను నిన్న కాల్ చేయలేదు. ఢిల్లీలో ఉన్నానని మార్నింగ్ చెప్దాం అనుకున్నాను. మన శత్రువులు మన మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు, అందుకని ఎవరికి నేను చెప్పలేదు ఢిల్లీ వచ్చినట్టు. అద్భుతమైన మీటింగ్ జరిగింది. నిన్న 3 ఇంపార్టెంట్ మీటింగులు జరిగాయి. ఈరోజు 2 ఓపెన్ మీటింగులు జరిగాయి. మరలా ఇంకో సీక్రెట్ మీటింగ్ జరిగింది. మీరు రెండే మీటింగులు చూసుంటారు. యూనియన్ మినిస్టర్ జేపీ నడ్డా గారితో 2 మీటింగులు జరిగాయి. ఆయన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారికి వెరీ క్లోజు. ఇండియా పాకిస్తాన్ వారు ఆపడం విషయంలో లెటర్ కూడా ఇచ్చాను. నన్ను 2:30 కలిశారు మన హోటల్లో. దేవుడు అద్భుతం కలిపాడు. 4:30 గంటలకి అద్భుతమైన మీటింగ్ విత్ ప్రైమ్ మినిస్టర్. మరలా నేను 7 గంటలకి మరలా ఆయన కలవడం జరిగింది. ఎలాగైనా సరే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి నా కృషి నేను చేస్తున్నానని చెప్పాను. దానికి ఆయన చాలా అప్రిషియేట్ చేశారు. హోటల్కి అద్భుతంగా హోటల్కి వచ్చి మరి సడన్గా మీడియా వాళ్ళతో నేను లాబీలో ఉంటే కలిశారు. తర్వాత హోటల్ రూమ్కి వచ్చారు. తర్వాత ఆయన ఇంటికి పిలిచారు. మోదీ గారి మీటింగ్ అయిన తర్వాత విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ నేను అప్పుడే మీకు డిస్క్లోజ్ చేయడం ముఖ్యం కాదు, కానీ ఫోటోలు ఎందుకు తీసుకున్నానంటే అందరూ వినాలని. మీడియా మిత్రులు ఉంటుండగే అశోక్ హోటల్లోనే చెప్పాను, మీ బీజేపీకి 150 కంటే ఎక్కువ సీట్లు రావని. మీడియా మిత్రులు 8 మంది ఆలకించారు అన్నమాట. ఆయన నన్ను చూడగానే నా దగ్గరికి రావడం, ఫర్గా ఉండడం. ఎందుకంటే ఆయన ఒక ఆర్ఎస్ఎస్ లీడర్ అయ్యి, ఒక హెల్త్ మినిస్టర్ అయ్యి, పెద్ద మినిస్టర్ అయినప్పటికీ చాలా హంబులు. ఆయన బీజేపీ ప్రెసిడెంట్ అవ్వాల్సింది, అవ్వలేదు, హెల్త్ మినిస్టర్ అయ్యారు. ఇంకా అదర్ మినిస్ట్రీస్ ఏమున్నాయో నాకు తెలీదు. జ్యోతి కూడా, విజయ్ కూడా చాలాసార్లు కలిశారు. చాలా మంచి ఆయన. తర్వాత ఇంటికి రమ్మంటే వెళ్ళాను, ఇంట్లో కూడా కలిశాను. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి 12 గంటలకు అనుకుంటా, నా ఓల్డ్ ఫ్రెండ్, ఆయన union minister of home, state home, కిరణ్ రిజిజు గారి, ఆయన కూడా మోదీ గారికి చాలా క్లోజు. 99 2000 నుంచి నాకు ఫ్రెండు. 2005 జులైలో 17 పొలిటికల్ పార్టీస్ నాతో అమెరికా, లిబియా, సిరియా వెళ్ళినప్పుడు ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా తపిర్గౌతో పాటు బీజేపీ నుంచి వారిద్దరు వెళ్ళారు. కాంగ్రెస్, టీడీపీ నుంచి చలపతిరావు గారు, వంగా గీత వెళ్ళారు ఎంపీలు. అలాగే ఆయన ఈరోజు నన్ను చూసి అద్భుతంగా హగ్గులిచ్చి ఇంకా అంత గౌరవం ఇచ్చారో మీడియా మిత్రులు చూశారు. మన తెలుగు మీడియా మిత్రులు మాత్రమే ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, వారు మాత్రం వచ్చారు. ముందు చెప్తే మీటింగ్లు క్యాన్సిల్ చేస్తున్నారు మన శత్రువులని చెప్పలేదు. నేను హోమ్ మినిస్టర్ గారితో, నడ్డాజీ గారితో, పెద్దవాళ్ళు ఇద్దరితో ఏం మాట్లాడానంటే, ఒకటి ఇండియా పాకిస్తాన్ వారు ఆపటానికి నేను ప్రైమ్ మినిస్టర్ ఖాన్ గారితో ఏం మాట్లాడాను, టెర్రరిస్టులు అటాక్ చేయమని, అటాక్ చేసిన వారిని అరెస్ట్ చేయమని, టెర్రరిస్టులు అటాక్ చేయమని, అరెస్ట్ చేయమని. రెండోది ఖాన్ గారు ఏ విధమైన యాక్షన్స్ తీసుకుంటున్నారు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్. రెండు. మూడు, మోదీ గారు ఏ విధంగా వాజ్పేయి గారు 2002లో నాకు గౌరవం ఇచ్చి ఎర్రమనాయుడు గారు కలిపినప్పుడు చక్కగా ఆయన ఎలాగో పీస్, పెద్ద యుద్ధం ఆపి పీస్ కొరకు ఫైట్ చేశారు. అలాగే యుద్ధానికి వెళ్లకుండా మోదీ గారు పీస్ఫుల్గా ఇది రిజాల్వ్ చేయడానికి నేను పాకిస్తాన్ వెళ్ళడానికి సిద్ధం, లేదా ఫోన్లో మాట్లాడడానికి సిద్ధం అని చెప్పాను. ట్రంప్ గారి రెస్పాన్స్ కూడా చెప్పాను, చాలా బాగుంది. అదేవిధంగా నిన్న ట్రంప్ గారును ఎవాండర్ హోలీఫీల్డ్ మాట్లాడిన తర్వాత నిన్న మార్నింగ్ ఎవాండర్ హోలీఫీల్డ్ గారు వీళ్ళందరూ ఈ పనికిమాల దద్దమ్మలు నోరు మూయించడానికి నన్ను ప్రైమ్ మినిస్టర్గా చూడాలని ఆయన ట్వీట్ చేశారు ఎవాండర్ హోలీఫీల్డ్ గారు. అది ఇప్పటికైనా మనల్ని క్రిటిసైజ్ చేసిన ఒక ఇద్దరు మీడియా స్టూపిడ్లకి బుద్ధి రావడం కొరకు. వందల మంది మీడియా మిత్రులు ఉన్నారు, ఎవరు మనల్ని క్రిటిసైజ్ చేయలేదు, ఓన్లీ 1 or 2 people. వాళ్ళకి బుద్ధి వచ్చినట్టు నిన్న ఎవాండర్ హోలీఫీల్డ్ గారు ట్వీట్ చేశారు. అది ఇంకా సపోర్ట్ చేయడానికి ఎవరు ఆపలేరు. ఆల్రెడీ ఆయన ఓపెన్గా ట్వీట్ చేశారు. అది మీడియాలో పబ్లిష్ చేయట్లేదు ఎక్కువ మంది, చూసారా? అది ఈరోజు మాత్రం మీడియా వారు లైవ్ ఇచ్చారట. హోమ్ మినిస్టర్ గారి దగ్గర నా మీటింగ్ అయిన తర్వాతే నేను లోకట బహుశా గంటన్నర ఉన్నాను అనుకుంటాను, గంట 20 నిమిషాలు. బయటకు వచ్చిన తర్వాత నేను మీడియాలో మాట్లాడిన తర్వాత.